హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. Telugu Desam party Tadepalligudem మండల అధ్యక్షుడు పరిమి రవికుమార్ పుట్టినరోజు వేడుకలు తాడేపల్లిగూడెం మండలంలో ఘనంగా నిర్వహించారు. మండలంలోని పడాల అవధూత ఆశ్రమం వద్ద పీఆర్కే సేవా సమితి ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు వృద్ధులకు అన్నదానం నిర్వహించారు. ముందుగా వృద్ధుల సమక్షంలో కేక్ కట్ చేసి పరిమి రవికుమార్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం తాడేపల్లిగూడెం ఏరియా ఆసుపత్రిలో వృద్ధులకు, రోగులకు పండ్లు పంపిణీ చేశారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, భవన నిర్మాణ ఇతర నిర్మాణ రంగ కార్మికుల సంఘ చైర్మన్ వలవల బాబ్జీ సమక్షంలో పరిమి రవికుమార్ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వలవల బాబ్జీ, టీడీపీ శ్రేణులు రవికుమార్కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో AMC vice chairman Mutyala Satyanarayana, TDP Pentapadu మండల అధ్యక్షుడు కిలపర్తి వెంకట్రావు, ముదునూరు సొసైటీ చైర్మన్ దాసరి అప్పన్న, మాజీ సర్పంచ్ చటకన శ్రీనివాస్, గంధం సతీష్, ఏఎంసీ మాజీ చైర్మన్ పాతూరు రాంప్రసాద్ చౌదరి, మాజీ వైస్ చైర్మన్ శనగన శ్రీనివాస్ గౌడ్, నాయకులు మిద్దే కనకారావు, మండల ప్రధాన కార్యదర్శి మద్దుకూరి ధనరాజ్ తదితరులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు.
మండల టిడిపి అధ్యక్షులు పరిమి రవికుమార్ గారు పుట్టినరోజు శుభ సందర్భంగా, అలాగే పడాల వృద్ధాశ్రమంలో కూడా అన్న సంతర్పణ, కేక్ కటింగ్ చేయడం జరిగింది. అలాగే తాడేపల్లిగూడెం ఏరియా హాస్పిటల్లో అలాగే వృద్ధులకు, ఆ పేషెంట్లకు పళ్ళు ఇస్తాం జరిగింది. అలాగే ఆయనకి అష్టారోగ్యాలు ఇచ్చి ఆయన సలగా భగవంతుడు నిండు నూరేళ్ళు కూడా దీవించాలని, ఇటువంటి పుట్టినరోజులు మరిన్ని చేసుకుని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, అలాగే మంచి పార్టీకి ఉన్న ఆయన కమిట్మెంట్ బాగా చేస్తాడు కాబట్టి ఆయనకి ఇంకా ఉన్నత పదవుల్లో ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మండల పరిషత్ మాజీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ రూరల్ అధ్యక్షులు అయినటువంటి పరిమి రవికుమార్ గారి జన్మదిన వేడుకలు ఇవాళ పడాల గురుకుల వృద్ధాశ్రయంలో మండల నాయకులు, అలాగే టౌన్ నాయకులు, అలాగే పెంటపాడు నాయకులు అందరం కూడా కలిసి ఇలా వృద్ధాశ్రయంలో కేక్ కటింగ్ చేసి వాళ్ళకి భోజన ఏర్పాట్లు కూడా పిఆర్కే సేవా సమితి ద్వారా ఈ కార్యక్రమం ఇక్కడ వృద్ధాశ్రయంలో చేసినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే పరిమి రవికుమార్ గారికి అష్ట ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు ఇవ్వాలని, అలాగే పార్టీలో కూడా కీలక పాత్ర వహిస్తున్నటువంటి మండలానికి ఆయనకి ఇంకా ఆయురారోగ్యాలు అష్టారోగ్యాలు ఇచ్చి ఇంకా మంచి పదవులు ఆ దేవుడు ఇవ్వాలని కోరుకుంటూ, ఇక్కడ ఇచ్చేసిన మా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా నా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాజీ ఎంపీపీ, ప్రస్తుత రూరల్ మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మా సోదరుడు పరిమి రవి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అనేక సేవా కార్యక్రమంలో భాగంగా తాడేపల్లిగూడెం ఏరియా హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పని ఆ భగవంతుని కోరుకుంటూ, ఆయన రాబోయే కాలంలో మరింత ఉన్నత పదవులు చేపట్టాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఆయనకు మరొకసారి నూతన సంవత్సర పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
ఈరోజు తాడేపల్లిగూడెం రూరల్ మండల పార్టీ తెలుగుదేశం పార్టీ మండల పార్టీ ప్రెసిడెంట్ రవికుమార్ జన్మదిన శుభాకాంక్షలు. మరి రవి చిన్నప్పటి నుంచి పార్టీకి అంకితభావంతో పనిచేసిన వ్యక్తి. అందుకే చిన్నతనంలోనే అతనికి తాడేపల్లిగూడెం రూరల్ మండల ప్రెసిడెంట్గా మరి ఆయన్ని చేయడం, తర్వాత మండల పార్టీ ప్రెసిడెంట్గా మరి రూరల్ మండలానికి తన విధులు నిర్వహించగా పార్టీకి అంకితభావంతో చేసి మరి ఉన్నాడు. ఆయనకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, అలాగే పార్టీ కూడా ఆయన్ని ఉన్నత పదవులు అలంకరించాలని కోరుకుంటూ ఆయన ఎప్పుడు కూడా చల్లగా ఉండి పార్టీకి అంకితభావంతో సేవ చేయాలని, ఆయన మళ్ళీ ఉన్నత పదవులు అలంకరించాలని కోరుకుంటూ సెలవు.